अपना कार तो आ जाए।
తోట హరీష్.
నా పేరు తోట హరీష్. సిచ్యువేషన్ అయితే చాలా దారుణంగా ఉంది. మరి ప్రజెంట్ బీచ్కి వెళ్ళడం అయితే చాలా,
ఇక్కడ నుండి వీడియోలు తీయడం కాకుండా ముందు ఆ చెట్టు పక్క జరిపే ఆలోచన చేస్తే
దీన్ని పక్కకు జరిపి ఆలోచన చేస్తే వెళ్ళిపోయే దారిలో వెహికల్స్ కూడా ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఎవరు వెళ్లకుండా ఉంటే చాలా మంచిది. మేమంతా చూసి వచ్చాము ఇప్పుడే మొత్తం బీచ్లోకి వెళ్ళి, చాలా దారుణంగా ఉంది.
మొత్తం అంతా చాలా దారుణంగా ఉంది.
పోలీసులు కూడా చాలా ఇదిగా వెళ్ళొద్దు, జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. కానీ మేము సాహసం చేసి లోపలికి వెళ్ళి వచ్చాము. కానీ ఏంటంటే దీన్ని ఇప్పుడు చెట్టు పడిపోయింది ఇది ఇక్కడ గాలికి. దీన్ని పక్క తొలగిస్తే అటు వెళ్ళిపోయే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వెళ్ళేసి ఇబ్బంది పడకుండా ఉంటారు.
ఇబ్బంది పడకుండా ఉంటారు.
అందుకోసం మేము ప్రయత్నిస్తాం, మేము కూడా హెల్ప్ చేస్తాం, ఏదో ఒకటి చేయండి దాన్ని.
వెళ్ళొద్దని చెప్పు.